అన్నావా తమ్ముడు?
అక్క నువ్వు లేకుండా నేను పెళ్లి ఎలా చేసుకుంటానక్క?
ఏ తమ్ముడు, మంగాదేవి అంటే ఎవరనుకుంటున్నావురా తమ్ముడు?
మంగాదేవి అంటే ఎవరక్క?
ఏ తమ్ముడు, నీ మేనమామ కూతురురా తమ్ముడు.
అక్క మేనమామ కూతురక్క.
అవునా తమ్ముడు?
నాకు మేనమామ కూతురక్క. నాకు మేనమామ వచ్చే నీకు కూడా మేనమామ కదక్క.
తమ్ముడు, నీకు మేనమామ వస్తే నాకు కూడా మేనమామ కదా తమ్ముడు.
ప్రత్యేకించి చేస్తున్నావు అక్క.
నువ్వు కళ్యాణం వాడిని అన్నావు కదరా తమ్ముడు.
నా పెళ్లి చేసుకోరక్క నేను.
రే తమ్ముడు, పరివారు కదరా తమ్ముడు, నీ దగ్గర వాడు రా తమ్ముడు.
ఎవరక్క? పైవారు కాదు, మేనమామ కూతురక్క. మేనమామ కూతురు నేను మంగాదేవిని పెళ్లి చేసుకోవాలా?
చెప్తావురా తమ్ముడు.
మేనమామ కూతురు నేను మంగాదేవిని పెళ్లి చేసుకోవాలంటే ఈ రోజు నేను లేకుండా నాకు పెళ్లి చేస్తానన్నారక్క. నువ్వు లేకుండా పెళ్లి ఎలా చేసుకుంటానక్క నేను?
రే తమ్ముడు, నీ లేక నా కళ్యాణం అన్నావు తమ్ముడు.
నువ్వు లేకుండా కళ్యాణమే కాదు ఏది కూడా అక్క నేను.
రే తమ్ముడు, నీ వచ్చే కదరా తమ్ముడు, నువ్వు చేసుకోరా తమ్ముడు,
నువ్వు వచ్చిన పూర్వ మంగాదేవి నాకు పెళ్లి చేసుకోవాలక్క.
చేసుకోరా తమ్ముడు.
నేను మంగాదేవిని పెళ్లి చేసుకుంటాను, సంతోషంగా చేసుకుంటాను అక్క. అక్క దొరక నేను మంగాదేవిని పెళ్లి చేసుకోవాలంటే నా తాత వచ్చిన కాడక్క ఎవరు కొంటారక్కో? నేను మంగాదేవిని పెళ్లి చేసుకుంటే అక్క, మంగాదేవిని పెళ్లి చేసుకుంటే నా తాత వచ్చిన కాడ ఎవరు ఆదుకుంటారు? కష్టం వచ్చిన ఎవరు ఆదుకుంటారక్క?
రే తమ్ముడు, నీ యాత్ర అసలు కట్టమంటే కట్టమరా తమ్ముడు.
నా తాత వచ్చిన కాడ ఎవరు ఆదుకుంటారు? కష్టం వచ్చిన కాడ ఎవరు ఆదుకుంటారక్క?
రే తమ్ముడు, నీ యాత్ర అసలు కట్టమంటే కట్టమంటే నీ మేనమామ ఉన్నాడు కదరా తమ్ముడు.
మేనమామ అంటే మేకలో కుక్కలు అంటాడు అక్క దుర్గా. మేనమామ అంటే తలగక్క. మేనమామ అంటే మేకల్లో కుక్కలు అంటాడు అని శాస్త్రం ఉందక్క. అన్న వాతావరణం తెలిసి వెళ్ళిపోతున్నాడు. తింటానికి తినలేదు, కొంటానికి నేలేదు, కట్టుకోవడానికి పట్టలేదక్క. మేనమామ చూస్తానంటే నాకు నమ్మకం లేదక్క.
రే తమ్ముడు, ఆది కాలంలో నీ కన్నా తల్లికి సారు తీరు పెట్టలేదని చెప్పి ఇప్పుడు చెప్తున్నావు తమ్ముడు.
నేను చెప్పలేదక్క.
రే తమ్ముడు,
కాలం నాడు కన్నా తల్లికి సారెట్టినాడు, ఇప్పుడు పెడతానంటే నాకు నమ్మకం లేదక్క.
రే తమ్ముడు, ఆది కాలంలో నీ మేనమామ కూడు కూడికి మొక్కమాచాడు రా తమ్ముడు.
అవునక్క,
రే తమ్ముడు, ఈ కాలంలో నీ మేనమామ కూడి కూడికి తొలగుపోతున్నాడు రా తమ్ముడు.
డబ్బు దానికి లోటు లేదక్క.
లేదురా తమ్ముడు.
అక్క ఎంత లేనోడైనా కొన్ని రోజుల ఇంటికాడ ఒక ఇడు ముందు తెచ్చి దానికి ఆశయం కట్టి పుట్టింటి ఆడపడుచు సాహనం తర్వాత ఇంటికి ఆదిగా ఉన్నాడు కన్నా తల్లికి సారి సీరి పెట్టినాడు. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా ఎవరైనా నాకు పెడతానంటే నమ్మకం లేదక్క.
రే తమ్ముడు, నీకు మేనమామ మీద నమ్మకం లేదా తమ్ముడు?
మేనమామ చూస్తాడంటే నమ్మకం లేదు. తల్లిదండ్రులు చూస్తే ముసలోళ్ళు అయిపోయినారు. అసలు ఆరుగురు ఎవరు రాజ్యాలు కట్టుకుని పోయారక్క.
రే తమ్ముడు, అయితే నేను చూస్తాను రా తమ్ముడు, నేను చూస్తాను రా తమ్ముడు, ఆపుతాను తమ్ముడు, కట్టుకుంటారా తమ్ముడు, చూస్తాను రా తమ్ముడు, చూస్తాను రా తమ్ముడు.
అక్క నువ్వు చూస్తావక్క? నాకు ఆపదొచ్చిన కాడ ఆడుకోవాలి, నా కట్టముచ్చులు కలుసుకోవాలి, నా సోకు కట్టాలు చూడాలి, నా ఎట్టముచ్చులు చూడాలి. అక్క దుర్గా ఇలాంటి చూస్తామని చెప్పి ముందు పిలుపు తల్లి ఇలాంటి చూస్తామని ముందుగా నిన్ను పిలిపించుకున్నాను అక్క. నాకేనాడు కూడా తేడా చేయకదక్క.
రే తమ్ముడు, నేను మాటంటే ఆడు చేస్తాను నా తమ్ముడు.
మాటంటే ఆడవేస్తామని నా ఇంటి ఎలవేలుపు కాబట్టి, నాకు తోడు పుట్టిందని నా ఆడపడుచు కాబట్టి ముందుగా నిన్ను పిలిపించుకున్నాను అక్క దుర్గా. నువ్వు చక్కగా చక్కగా అన్ని బాగానే కోరుకోను, బాగానే ఇస్తానన్నావు. అయితే నాకు నా పెళ్లి సంబంధం నీకు ఆడపడుచు కట్టాలు వస్తాయక్క. నీ ఆడపడుచు కట్టాలు సగం సగం కోరుకుంటాను వాళ్ళక్క.
రే తమ్ముడు, ఆడపిల్లకి వచ్చే అంటే కాచబడుతున్నావా తమ్ముడు?
అవునక్క, నువ్వు పెద్దదాను పెడదాకా దాను, నేను చిన్నోడు తిన్నాక ఉన్నక్క.
రే తమ్ముడు, ఆడపిల్లకి వస్తే నా బిందువు తమ్ముడు తప్ప తమ్ముడు,
ఆ బిందులు చెమ్ములే కావాలక్క.
నీకు బిందువు తమ్ముడు కావాలా తమ్ముడు?
అవునక్క,
రే తమ్ముడు, కోరుకురా తమ్ముడు, కోరుకురా తమ్ముడు.
ఊరుకోమంటావక్క? నా పెళ్లి సంబంధమే బాబుల హనత్తాయే గంగల హనత్తాయే అక్క దుర్గా, నా పెళ్లి సంబంధం నీకు బాబులు గంగలు వస్తాయి. బాబులు నేను తీసుకుంటాను, గంగలాలు నీకు ఇచ్చేస్తాను. అక్క ఏం చేస్తావు అక్కడ? ఇక్కడ ఏమో గిలగ చెల్లిస్తున్నా కూడా చూసాడు. అక్క నా పెళ్లి సంబంధం బిందులు చెమ్ములు వస్తున్నాయి, బిందులు నేను తీసుకుంటాను, చెమ్ములు నీకు ఇచ్చేస్తాను అక్క.
రే తమ్ముడు,
అక్క
రే తమ్ముడు, ఎత్తాను రా తమ్ముడు, ఎత్తాను రా తమ్ముడు.
వస్తావు కదక్క? అక్క దుర్గా, నా పెళ్లి సంబంధం చీరలు వస్తాయి, రైతులు కొట్లు వస్తాయి. చీరలు నేను తీసుకుంటాను, రైతులు కొట్లు నీకు ఇచ్చేస్తాను అక్క.
రే తమ్ముడు, చీరలు తీసుకుంటావు రా తమ్ముడు?
అక్క రేపు పొద్దున మంఘాలను పెళ్లి చేసుకున్నాక ఏడు వందల ఏడు గుడి గోపురాలు తీసుకుంటాను. నేను అందులో తీసుకున్న తర్వాత నరిలోకం పడుతుంది అక్క. నరిలోకం అంతా కూడా నా బతులే తల్లి. ఆ ఏడు కొండల్లో వచ్చిన వాళ్ళు సంతానం వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంతానం కలిగిస్తున్నాక ఆ వస్త్రం కట్టుకు కట్టుకుంటుంది.
రే తమ్ముడు, ఇస్తానా తమ్ముడు?
నా పెళ్లి సంబంధం పసుపు కుంకుమ వస్తుంది అక్క. కుంకుమ అంతా నేను తీసుకుంటాను, పసుపు అంతా నీకు ఇచ్చేస్తా.
ముఖమేం చేసుకుంటారా తమ్ముడు?
అక్క గడప గడప తెచ్చుకుంటే ఏడు కొండల్లోని వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఇంటికి ఇంటికి వచ్చే వరకు కూడా చల్లగా దీవించి పంపుతానక్క.
అయితే ఇస్తానా తమ్ముడు?
ఇస్తావు కదక్క?
ఇస్తానా తమ్ముడు?
అక్క దుర్గా, రేపొద్దున ఎప్పుడైనా సరే నా కొండకొచ్చిన భక్తులు నీ కొండకొస్తారు, నీ కొండకొచ్చిన భక్తులు అందరూ కూడా నీ డిబ్బీలో డబ్బులు వేస్తారు. కొంతమంది అయితే నిలువు డబ్బులు ఇస్తారు, కొంతమంది అయితే బంగారం ఇస్తారు, కొంతమంది అయితే ఉత్తు పసుపు కుంకుమ ఇస్తారు. అంటే నాకు లాంటి నేను లేను అక్క. ఆ డబ్బు ధనమంతా కూడా నేను తీసుకుంటానక్క. ఆ పసుపు కుంకుమ అంతా నువ్వు తీసేసుకో అక్క.
రే తమ్ముడు, రే తమ్ముడు, నువ్వు మారు మాట్లాడుతున్నావు నా తమ్ముడు.
అంత నేను మారు మాట్లాడానక్క.
రే తమ్ముడు, నువ్వు అలవాటు చెప్పలా కోరుకుంటున్నావు తమ్ముడు. నా కొండ వచ్చింది డబ్బు ధనం తమ్ముడు.
డబ్బు ధనం ఇవ్వక్క, ఇవ్వకపోతే నువ్వే తీసేసుకో అక్క.
ఇవ్వరా తమ్ముడు?
నీ డబ్బు ధనం నాకెందుకక్క? అక్క దొరక, నీ డబ్బు ధనం నాకొద్దు, ఇచ్చేద్దామయ్యా. అక్క డబ్బు ధనం అంతా నువ్వే తీసేసుకో. నీ కొండకు వచ్చింది మాత్రం నాకు వాట వద్దక్క. అక్కోయ్ నీ కిట్నానందులో హక్కు వాటా కావాలక్కో. అక్క కృష్ణానదిలో నాకు సగం వాటా కావాలక్క.
రే తమ్ముడు, కృష్ణానదిలో వాటా ఎందుకురా తమ్ముడు?
కృష్ణానదిలో వాటా ఎందుకంటావా? రేపు నా కొండకు వచ్చిన భక్తులు నీ కొండకు రావాలి. నా కొండకు వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా నీ కొండకు వస్తారక్క. కృష్ణానదిలో తానం చేసి నూట కోటి పైకెక్కుతారక్క. ఎప్పుడైనా ఈ పెళ్లి కాలం అవుతుంది, నీకు నాకు తగలవచ్చు గొడవ వచ్చిందనుకో, నా కొండకు వచ్చిన భక్తులు నీ కొండకు రానివక్క. కృష్ణానదిలో తానం కూడా చేయలేము. అలాంటప్పుడు అయితే ఎడ వచ్చినా ఆ కృష్ణానది తానం చేస్తాను నా భక్తులు నాకు సగం కావాలక్క.
రే తమ్ముడు, నీ కొండగొత్తులు మొత్తం నా కొండకు రాలేదురా తమ్ముడు.
వస్తారు కాబట్టి ఇలాంటి గొడవ వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసావా, ఎత్తు ఒకడు ఉంటాడక్క. ఆడపిల్లకి పెళ్లి చేసినప్పుడు ఇష్టం ఉందని చెప్పి ఏ గొడవలు రావు. ఎప్పుడన్నా తగాలు వచ్చినా గొడవలు వస్తాయక్క.
రే తమ్ముడు, ఇది ఎత్తండ్రా తమ్ముడు,
అక్క కృష్ణానంద సగం రహించేస్తావు కదా అక్క దుర్గా, కృష్ణానంద సగం రహించేస్తానన్నా అక్క.
ఎత్తండ్రా తమ్ముడు.
రే తమ్ముడు,
అక్క నేను వెళ్ళేట్టు నువ్వెక్కడ రాగలవు అక్క? నేను ఎంత ఉంటాను, ఏడు కొండల వాడిని, ఎనిమిది వాడిని అక్క. నీ ఆరు కట్టాల అరవై ఏళ్ళు ముప్పై వేలు నాకు కావాలక్క.
రా తమ్ముడు,
లేకపోతే మంగాదేవుని పెళ్లి చేసుకోనక్క.
పట్టు పత్రం దొక్కేస్తాను రా తమ్ముడు.
నన్ను దొక్కేస్తావక్క?
అవునా తమ్ముడు,
నన్ను దొక్కేస్తాక నీకు ఎక్కడ దొరుకుతానక్క?
ఎక్కడ కడతారా తమ్ముడు?
ఈ ఇల్లు దాటినంటే ఆ ఇంట్లో మూడు మలుపు దాటానంటే పెద్దగుడక్క. ఆ పెద్దగుడు దాటినంటే మా ఇల్లే. రెండు తొమ్మిది జనరేషన్ పడుకుంటుంది.
రే తమ్ముడు, నువ్వు ఎక్కడికెళ్ళినా నేనే ఉంటాను రా తమ్ముడు.
నువ్వు ఎక్కడ ఉండగలవు అక్క?
గ్రామ గ్రామానికి ఉంటాను రా తమ్ముడు.
గ్రామ గ్రామానికి ఉంటావమ్మా.
గ్రామ గ్రామంతో నిలుస్తాను రా తమ్ముడు.
అలాగా అక్క?
పొలమారి పొలమారికి ఉంటాను రా తమ్ముడు. పొలమారి చెప్తే నేను నిలుస్తాను రా తమ్ముడు.
ఇది విత్తనమా? నేను.
అక్కోయ్, పొలిమారు పొలిమారికి పొలిమారు చేతి వెళ్తారన్నా, గ్రామ గ్రామానికి గ్రామ దేవత వెళ్తారన్నా, పొలిమారు పొలిమారికి పొలిమారు చేతి నుంచి చంటిబిడ్డ సాహిత్యం వాళ్ళని ఆ డొంకల మీద ఈ డొంకల మీద రెండు పొలం చేస్తామక్క. అది కూడా కాకుండా పొలిమారు పొలిమారికి గ్రామ గ్రామానికి గ్రామ దేవత వెళ్తారన్నా, ఈ యొక్క తండ్రి కొడుకు చేరుకు నీరు పెట్టుకుంటా వెళ్తే ఆ కొట్టు మీద ఈ కొట్టు మీద పోయి చేస్తాం. వెళ్ళిపోయేలా చేసి లోకాలమ్మనేరు లోకాలమ్మని అంకాలమ్మని పొలేరమ్మని చెప్పి గొర్రు మేకల దొరక.
రే తమ్ముడు, రే తమ్ముడు, నువ్వు చెప్తున్నావా తమ్ముడు?
నేను చెప్తానక్క, నేను చెప్తానక్క.
నువ్వు చెప్తారా తమ్ముడు?
అక్క ఒక్క మాట చెప్తున్నా నాలుగు అక్క, నేను చెప్తున్నానన్నా కాబట్టి అక్కోయ్ సంతకాడ నేను కథ మొదలెట్టినా ఎంత జనం రాలేదు. ఇప్పుడు నువ్వు వచ్చావని చెప్పి ఇంతమంది మొత్తం వచ్చారక్క. ఎంతమంది నన్ను తొక్కు చంపేస్తారన్నా. అక్కోయ్ మంగ నాకు వద్దు, నాకు వద్దు. ఎంతమందిలో తొక్కు చంపేస్తారంద ఏదో మాటలు కోపం వచ్చేసిందంట. అక్క ఎంతమంది నన్ను తొక్కి చంపేస్తారన్నావు. నాకు ఎంత బాధ కలగలక్క. చిన్నప్పటి నుంచి లాభం బాధపడేవక్క నాకు.
రే తమ్ముడు, ఆడ పొడుచు కట్నాల్లో ముప్పై ఏళ్ళు ఏమని చెప్పి మంగాదేవుని కళ్యాణం ఆడుతాం మనస్తావా తమ్ముడు?
లేదక్క, నువ్వు ముప్పై ఏళ్ళు ఎత్తావంటే మంగాదేవుని సంతోషంగా పెళ్లి చేసుకుంటారక్క.
రే తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు,
అరవై ఏళ్ళు ముప్పై వేలు ఇచ్చేస్తావు కదక్క.
ఇస్తానా తమ్ముడు,
చూసారా ఏ కోరుకుని ఇచ్చేస్తారన్నది డబ్బు ధనం కాకపోతే ఎవరన్నది అక్క. అరవై కట్టాలు అరవై ఏళ్ళు ముప్పై వేలు ఇచ్చేస్తా కదక్క.
ఇస్తానా తమ్ముడు,
అక్క అయితే చూసేవా, నేను మంగాదేవుని పెళ్లి చేసుకోవాలి.
చేసుకోరా తమ్ముడు.
మంగాదేవుని పెళ్లి చేసుకోవాలంటే మంగాదేవునికి ఏమవుతుందని చెప్పి ఏ అవసరం పెళ్లి చేసుకుంటావు అక్క?
రే తమ్ముడు, ఒక వరకు ఉంటే కూతురు అవుతురా తమ్ముడు, ఒక వరకు ఉంటే మరదలు అవుతురా తమ్ముడు.
ఏ అవసరం నేను పెళ్లి చేసుకోరక్క.
నా మరదల మీద ఆడరా తమ్ముడు,
నీ మరదల మీద నేను మంగాదేవిని పెళ్లి చేసుకోనక్క.
చేసుకోరా తమ్ముడు.
నీ మరదలు వస్తున్నా నేను మంగాదేవిని పెళ్లి చేసుకుంటే మంగాదేవిని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత చూసేవా దారబంధం కాడ నా ఇంటి ఇరవై కూడా తోడబుట్టిందో దారబుట్టింది కాబట్టి ఆర్థపడి నుంచి ఎదురు చూస్తుంటావు అక్క. మంగాదేవి పేరు చెప్పండి, నా పేరు చెప్పండి, దారబంధం అంటున్నావు. ఇప్పుడు నా దేవుడు పది రూపాయలు ఉన్నాయి, పదిహేను కట్టలు పది లక్షలు ఉన్నాయి. ఆరు వేస్తారక్క శాస్త్రం చేస్తారు కానీ మంగాదేవి సాటిన తర్వాత అందులో శాతం నా జేబులో ఎంతో నా మంగాదేవి ఎదుర్కొంటే చేస్తానక్క. మంగాదేవి సాటి చేసిన తర్వాత అందులో సిద్ధమని
రే తమ్ముడు, నువ్వు అర్థమై వదలరా తమ్ముడు.
నువ్వు పెద్దవాడు పెద్దగా నేను చిన్నవాడు తిన్నాక ఉండక్క.
రే తమ్ముడు, నువ్వు ముసి ముసి కోరు చెప్తా ఎలా కోరుకుంటున్నావురా తమ్ముడు?
అక్క ఏం కోరుకున్నానక్క? ఆరుగురు చెప్తానే కదక్క.
రే తమ్ముడు, ఇస్తానా తమ్ముడు, ఇస్తానా తమ్ముడు.
అక్క కదక్క. చిన్న కోరుకుంటే కోరుకో అంటానన్నా. ఇంకో కోరుకుంటున్నాక
రే తమ్ముడు, ఇంకేం కోరుకుందిరా తమ్ముడు?
ఏదో ఉంది కరెంట్ కోరుకున్నానక్క.
కోరుకురా తమ్ముడు.
అక్క దుర్గా నీ బిడ్డ పడకుండా. నీ బిడ్డ పడకొండలో నూట ఒక మెట్టు ఉన్నది, నూట ఒక మెట్టులో మొదలు బిడ్డ నాకు కావాలక్క.
రే తమ్ముడు, నీకు బెజవాడుకున్నావు నీ తాగలేదురా తమ్ముడు.
అయితే నేను మంగాదేవుని పెళ్లి చేసుకున్నాక్క.
రే తమ్ముడు, ఇవాళ నా పార్టీని మెట్టు వచ్చిన తలపై కూర్చుంటావా తమ్ముడు?
ఏం లేదక్క, నువ్వు ఆ ఒక్క మెట్టు నాకు ఇచ్చావంటే నువ్వు ఎక్కడ కూర్చోాలో తమ్ముడు అంటే అక్కడ ఉంటారక్క.
రే తమ్ముడు, నీకు మెత్తెందుకురా తమ్ముడు?
నీకెందుకని అడుగుతున్నావక్క? నరిలోకంలో లేదా నా మధ్య వ్యక్తులు పెళ్లి చేసాడు అనుకో, ఏ లోహాల్లో కూడా ఏదైనా తేడా వచ్చినప్పుడు ఆ మధ్య వ్యక్తులు పట్టుకుంటారక్క. అలాంటిది ఎప్పుడైనా నీకు నాకు తేడా వచ్చిందనుకో, నాకు ఎప్పుడన్నా నీ దగ్గరకు వచ్చినప్పుడు ఒరే తమ్ముడు ఎప్పుడో ఓ పెళ్లి చేసి నీకు పెళ్లి చేసి ఒక ఆపద వాడాడంట, అలాంటప్పుడు ఏ తేడా వచ్చినా సరే కాదుగా నాకు ఎప్పుడు నన్ను ఇవ్వకపోతే ఆ మొదలు పెట్టి మీద కూర్చుంటానక్క. నీ కొండ వచ్చే భక్తుల్ని పైకి వాళ్ళు ఎక్కను, దిగు వాళ్ళు దిగడనక్క.
ఫస్ట్ మెట్ల మీద కూకుని ఉంటారు
రే తమ్ముడు,
ఇంకా రాపలేదు.
నువ్వు ఎంతో ఎరువాడు అనుకున్నాను రా తమ్ముడు.
నా చిన్న చిన్న దొరక నా చిత్రమైన
రే తమ్ముడు, నువ్వు ఎరుడు కాదురా తమ్ముడు, వెయ్యి మైలోడు రా తమ్ముడు.
కోపం ఉన్నది తొక్కుకుంటాను.
నేను వెయ్యి మైలున్నక్క, వెయ్యి మైలు అయితే ఎంతమంది తొక్కు చంపేస్తానంటావక్క.
నువ్వు వెయ్యి మైలోడు రా తమ్ముడు.
ఆ ఒక్క మెట్టు ఇచ్చాక నాకు
రే తమ్ముడు, చెప్తాను రా తమ్ముడు,
అక్క పెద్దవాడి కొండలో నూట ఒక్క మెట్టు, నాకు నూట ఒక్క మెట్లు ఒక మెట్టు అడిగినక్క, ఆ ఒక్క మెట్టు ఇస్తావు కదా, ఇస్తానంటే నాకు నమ్మకం ఏంటక్క?
చెప్తాను తమ్ముడు. రే తమ్ముడు, వీళ్ళకాయని తెచ్చుకురా తమ్ముడు, రాసిస్తాను.
గది తెచ్చుకుంటే రాసిస్తావక్క? కాదు అందుకునే ఎప్పుడు కూడా నోటి మాట కానీ తెల్లకాయలు అయితే నమ్మక్క, ఆ తెల్లకాయలు అయితే సిరిగిపోతున్నా లక్షణాలు అయితే సిరిగిపోతుంది అక్క. నాకు రఘు పాటమ్మో
రే తమ్ముడు, నేను రాసిన రాత నీకు నాకు తప్ప ఎవరికి కనిపిస్తుందా తమ్ముడు?
రాగుపాట మీద రాత రాసి నాకు నమ్మకం చేసావక్క.
రే తమ్ముడు, మంగాదేవిని కళ్యాణం వాడి నాకు నమ్మకం చేయాలి రా
అక్క
దీనికి ఎదురుతలేదురా.
తమ్ముడు.
మంగాదేవుని పెళ్లి చేసుకుని నీకు నమ్మకం చేయాలా?
రా తమ్ముడు,
మంగాదేవుని పెళ్లి చేసుకోరక్క.
నీకు నిద్రవస్తలేదా?
రే తమ్ముడు,
ఆ?
నీకు నిద్రవస్తలేదా?
కొట్టు చంపేస్తాను తమ్ముడు.
ఆ.
నువ్వు అలాంటి దాన్ని చేసుకుంటానక్క. అక్క దొరక నేను మంగాదేవుని పెళ్లి చేసుకోవాలంటే ఎత్తన్న గారు గోహనరాజులు నేను అరూరు పట్టణం తల్లి తాకి సాగరపేటకెళ్ళి పలక తీసుకొస్తాడట. ఆ పలక మీద నేను తల్లి వెళ్తే పరువు మలాగనంట, బోడు మలాగనంట, వెంకట బాబుకు పరువు లేదంట. ఆ పలక మీద నేను తల్లి వెళ్ళక్క.
రే తమ్ముడు, ఈ సాగర్ మనకి బరువు పోతుందా తమ్ముడు? రే తమ్ముడు, నా పై చెల్లించిన తమ్ముడు ఆమూరు పట్టణం కలిగించేస్తా తమ్ముడు.
నువ్వు తీసుకెళ్తావక్క?
తీసుకెళ్తాడా తమ్ముడు?
నువ్వు తీసుకెళ్తానంటే నాకు అంతకంటే ఆనందం అక్క వచ్చేస్తానక్క.
రారా తమ్ముడు.
మంగ రాకపోతే.